Hello friends, welcome to CVK Railways. Front వచ్చేసి మనం బొగద టన్నల్ అయితే ఉన్నాము. ఈ వీడియోలో వచ్చేసి బొగద టన్నల్ అవతల వైపు నుంచి దిగువమెట్ట వరకు జరుగుతున్న డబుల్ లైన్ వర్క్స్ అనేవి తెలుసుకుందాము. సో టన్నల్ దాటిన వెంటనే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, మనకి టన్నల్కి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్గా టన్నల్ వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి అయితే మనకి అక్కడ కనబడుతుండొచ్చు. మీరైతే ఈ వీడియోలో అబ్జర్వ్ చేయండి. టన్నల్ దాటిన తర్వాత నుంచి మనకి కొండ ప్రాంతం అయితే ఉంటుంది కదా. సో ఆ కొండ ప్రాంతం పైన అయితే మనకి కొండని తొలగించే పనులు అనేవి స్టార్ట్ అయితే చేశారు. దీనికి ఉదాహరణకి మీరు కొద్ది దూరం వెళ్ళిన తర్వాత కొండ పైన అబ్జర్వ్ చేయొచ్చు, కొండను అనేది చదును చేస్తున్న పనులు ఇక్కడైతే అబ్జర్వ్ చేయొచ్చు. అన్నీ మనకి క్లీన్ అయితే చేస్తున్నారు నిదానంగా. సో ఈ ఫెన్సింగ్ వచ్చేసి మనకి డబుల్ లైన్ వర్క్స్ కోసమే అనమాట. అక్కడ పైన అయితే మనకి మొత్తం తీసేస్తున్నారు. ఈ కొండ ఇదంతా రాయి అనమాట. సో దీన్ని మొత్తం తీసేస్తారు మనకి. సో కాస్త మట్టి ఉన్న ప్రాంతాన్ని అయితే తొందరగానే తొలగించారు, రాయి ఉన్న ప్రాంతాన్ని కాస్త నిదానంగా అయితే తొలగిస్తున్నారు. సో ప్రజెంట్ వచ్చేసి మనం దిగువమెటకు దగ్గరలో ఉన్నాము. ఇక్కడైతే అబ్జర్వ్ చేయొచ్చు మీరు మొత్తం మనకి డబుల్ లైన్కి సంబంధించిన వర్క్స్ అనేవి. ఇక్కడ మనకి అక్కడక్కడ చిన్న చిన్న బ్రిడ్జికి సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ అయితే అయిపోయాయి. మనకి చెట్లు అడ్డం ఉన్నాయి కాబట్టి అంత క్లారిటీగా అయితే కనపడవడం లేదు.
పోతున్నాయి పక్షులు మెల్లగా. ఇంకా వ్యూ ఉంది. అంతే అంతే. ఇంకా లాస్ట్ వచ్చేసి.
రెడీగా ఉండు, ఆగిన వెంటనే.
ఎటు సైడ్ ఉంటుంది అది?
ఇటు సైడ్.
వెంకటేశ్వర.
అంటే నాకు పూలే ఆడ కనపడితే ఎంత బాగుంటుందిలా.
అదే, అవి ఎక్కడ ఉంటాయో ఇటు సైడ్ రావేమో
ఇంత దగ్గరికి రావు కానీ కొన్ని సందర్భాలు వచ్చినాయి రా.
ఇప్పుడు.
ఇందాక అడవిలో ఒక స్టేషన్ పోయింది అది చూడు, చెప్తా ఒక్క నిమిషం.
ఆ,
సో ప్రజెంట్ వచ్చేసి మనం హౌస్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ బ్రిడ్జి పిల్లర్ వర్క్స్ అనేవి మనకి మొదటగా స్టార్ట్ అయినాయి. ప్రస్తుతం వచ్చేసి పిల్లర్ వర్క్స్ ఎండ్ స్టేజ్లో అయితే ఉన్నాయి.
ఏదొస్తుంది ఇప్పుడు? గిద్దలూరేనా?
దిగువ మెట్ట దిగుబ P4 ఫాస్ట్గా పోతుంది లేట్ అయితే ట్రైన్.
వస్తుంది కదా అది.
లేదు ఆడ ఉంది,
అదేనా ఎక్కాల్సింది?
సో ప్రజెంట్ వచ్చేసి దిగువమెట్ట స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము.
ఇది మొత్తం పోవాలి.
ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.